ప్రపంచంలో చాలా సమస్యలు ఉన్నాయి. దేవుడు చేయబోయే కార్యముల మీద దృష్టి పెట్టు. నీ పనికి మళ్ళీ బియ్యం బస్తాలు లేవు, గ్యాస్ అయిపోయింది, ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు. నో నో నో, అది కాదు, అది కాదు. దేవుడు చేయబోయే కార్యముల మీద నీకు కూడా వంతుంది, నీకు పాలుంది. అక్కడికి వెళ్ళి కొంచెం పాలు పంచుకో, దేవుని కార్యముల్లో పాలు పంచుకో. నాకేంటి తెలుసండి, నాకేమొచ్చండి, వాళ్ళు చూసుకుంటారండి. No no, మరి నీకేం తెలియకపోతే నీ ఇంటికి మాత్రం అన్ని సరుకులు ఎవరు సమకూరుస్తున్నారు? నీకేం తెలియదు కదా. బియ్యం అయిపోతే బియ్యం సమకూర్చుకుంటున్నావు, బిడ్డలకు బాగులేకపోతే ఆసుపత్రికి తీసుకెళ్తున్నావు, భార్యకి బాగులేకపోతే ఆటో బుక్ చేసి మరి హాస్పిటల్కి తీసుకెళ్తున్నావు, మీ భర్తకు బాగలేకపోతే ఇంటి అందరూ వెళ్ళిపోయి బోరుమని ఏడుస్తున్నారు. మీకేం తెలియదు కదా. మరి ఇవన్నీ ఎంత చక్కగా ఎలా చేసుకుంటున్నారు? ఎలా చేసుకుంటున్నారు? జ్ఞానం ఉంది, కాకపోతే నిర్లక్ష్యం. అయ్యి ఎవడో చూసుకుంటాడులే, అది దేవుని పని కదా అంటే మూర్ఖుడా. అటువంటప్పుడు నిన్ను దేవుడు ప్రత్యేకించేందుకు పిలవాలి? విశ్వాస పిలుపుతో. విశ్వాసి వాడికో పిలుపు ఉంటుంది, సువార్తికుడు వాడికో పిలుపు ఉంటుంది, పాస్టర్ వాడికో పిలుపు ఉంటుంది, ప్రవక్త వాడికో పిలుపు ఉంటుంది, అపోస్తలుడు వాడికో పిలుపు ఉంటుంది, బోధకుడు వాడికో పిలుపు ఉంటుంది. విశ్వాసి నీకు కూడా పిలుపు ఉంది. ఏది నీ యొక్క పెర్ఫార్మెన్స్? ఏది నీ పెర్ఫార్మెన్స్? ఏది నీ పని? ఏది? అందుకే అంటున్నాడు పౌలన్న, అందరూ వారి వారి సొంత కార్యములనే చూచుకొనుచున్నారు, దేవుని యేసుక్రీస్తు కార్యములను పట్టించుకోవట్లేదు. ఏమి మీరు ఏం పట్టించుకున్నారు యేసుక్రీస్తు కార్యములు? ఎంతమందికి సువార్త చెప్తున్నారు? ఎన్ని డబ్బులు ఖర్చు పెడుతున్నారు? సువార్త చెప్పడం మూలన ఎందరు కొట్టారు, ఎందరు తిట్టారు, ఎన్ని తిట్లు కాసావు, ఎన్నిసార్లు బైబిల్ చింపేశారు, ఎవరికి తన్నాడు? ఏమి లేవు. సుఖంగా ఆదివారం హాయిగా తెల్ల బట్టలతో వచ్చేస్తున్నావు. You have a part in the church of God. దేవుని సంఘంలో నీకు పని ఉంది. కొంతమంది పనికి మాలిన విశ్వాస జీవితాలు ఎన్నిసార్లు చెప్పినా లోబడరు, మార్చుకోరు. జాగ్రత్త. This is a warning message from heaven. దేవునికి స్తోత్రం కలుగును గాక. నరపుత్రుడా జాగ్రత్త, వారు వినినా వినకపోయినా నేను నీకు అప్పగించిన కర్తవ్యం ఏదిరా అని అడుగుతాడు దేవుడు. ఎందరికి వార్త చెప్తున్నావు? నీ బాకానాదం ఎన్ని వీధుల్లో వినిపించింది? నీ హెచ్చరిక సందేశం ఎంతమంది స్నేహితులతో పంచుకున్నావు? నీ వాక్య సందేశం, నీకు తెలిసిన జ్ఞానం ఎంతమందికి పంచుతున్నావు? నీ వెలిగించిన దీపంలో ఎంతమంది తొట్టుళ్ళు పోకుండా నడవగలుగుతున్నారు? ఏది నీ దీపం అసలు వెలుగుతుందా, ఆరిపోయిందా? అసలు ఏంటి నీ సంగతి? దేవుడు అడుగుతున్నాడు. దేవుని ప్రవచనాలు నెరవేర్పుకు రావడానికి అగైన్ అగైన్ I'm saying, రెండు వేల ఇరవై ఐదుని దేవుడు ఒక వేదికగా ఏర్పాటు చేశాడు. ఇక మీదట సంఘము, సార్వత్రిక సంఘము గొప్ప గొప్ప వింతలు చూడబోతుంది. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసునాథుని యొక్క రాకడకు గుర్తులు చూడబోతుంది. ప్రపంచంలో ఎక్కడ ఎప్పుడు వినని సంగతులు మనం వింటాము.
నువ్వు దేవుని పిల్లోడివి, దేవుని విశ్వాసివి, దేవుని కుమారుడు కాకపోతే ఆశ్చర్యపోతావు. ఇదేంటిలా జరుగుతుంది, అయ్యో ఇదేంటిలాగా అవుతుంది. ఎవరికి ఆశ్చర్యం కలగాలి? బైబిల్ గ్రంథం తెలిసినోడికి ఆశ్చర్యము అవసరం లేదు. దేవుడు అన్నాడు, మీకు అగ్నిలాంటి శ్రమలు సంభవిస్తాయి కనుక దీనికి మీరు ఆశ్చర్యపడకుడి అన్నాడు. మీరు ఆశ్చర్యపడకుడి. As a church of God, as a believer, you should not be surprised at all these sufferings. ఒక విశ్వాసిగా నువ్వు ఆశ్చర్యపోతున్నావంటే నీకు వాక్యం తెలియదు, హెచ్చరిక సందేశంలో నీకు పాలు లేవు, నువ్వు ఒక దుర్మార్గుడివి, నీ యొక్క విశ్వాసం ఒక భ్రష్ట విశ్వాసం, ఏదో నీ పని కోసం వస్తున్నావు, నీ పని పూర్తి అయ్యగానే వెళ్ళిపోతున్నావు. సంగమా, మీ అందరికీ మరొకసారి చెప్తున్నాను, how is your spiritual life? How you are burning inside for the Lord? ప్రభు కొరకు ఎంతగా మండుతున్నారు? ఎన్ని కార్యాలు చేశారు ఇంతవరకు? నీ బతుకు ద్వారా ఎన్ని ఆత్మలు దేవునిలోనికి వచ్చాయి? దేవునికి స్తోత్రం కలుగునుగాక.